సో రూపేష్ గారు, సో ఈ ఫ్లోర్లో అసలు ఏమేమి ఉంది, ఏం ఎక్స్ప్లోర్ అవ్వబోతున్నాం?
సో ఇక్కడ మనం కింద డిజైన్ సెంటర్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ కూడా ఉంది. సో మెయిన్గా ఏంటంటే, అపర్ణ వాళ్ళు మనం ఎట్లా అయితే కన్స్ట్రక్షన్ ఫేమస్, ఇప్పుడు మేము మీ సొంత స్థలాలకు కన్స్ట్రక్షన్లో కూడా మేము ఇప్పుడు వచ్చాం through Unispace and through Design Center. So మెయిన్గా ఏంటంటే మనం కింద ఇంటీరియర్స్ అవన్నీ కవర్ చేస్తాం కదా, మనం ఓన్గా కన్స్ట్రక్షన్ చేయించి ప్లస్ దాంట్లో మన ఇంటీరియర్స్తో పాటు విండోస్తో టైల్స్తో పాటు ఫర్నిచర్ కూడా యాడ్ చేస్తాం. ఈ ఫ్లోర్లో మనకు ఫర్నిచర్ ఉంది, ఇండోర్ అవుట్డోర్ వెరైటీస్ అన్నీ ఉన్నాయి. ఎస్పెషల్లీ అర్గనామిక్స్కి వాటికి బాగుండేటట్టు, మనకి వెన్ను నొప్పికి, నెక్ పెయిన్స్ అన్ని బాగుండేటట్టు కంఫర్టబుల్ ఫర్నిచర్ అంతా డిజైన్ చేసి పిక్ చేసాము, హ్యాండ్ పిక్డ్ బై అస్. దాంతో పాటు ఎక్స్ట్రీమ్లీ అఫోర్డబుల్ ఆటోమేషన్ కూడా ఉంది, హోమ్ ఆటోమేషన్. జనరల్ మార్కెట్ కన్నా మనది చాలా సరసమైన ధరల్లో ఇస్తున్నాం home automation. Collaboration with brands తో పాటు మనం ఇప్పుడు కనెక్టెడ్ డివైసెస్ టెక్నాలజీ కూడా ఉంది. మైక్రోసాఫ్ట్ ఎగ్జిక్యూటివ్ టెక్నాలజీలో మనం ఒక పర్ ఈచ్ డివైస్ కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ ధరతో స్టార్టింగ్ చేస్తున్నాం మనం. సో మెయిన్ గా ఏంటంటే మీరు ఏదైతే కన్స్ట్రక్షన్ చేయాలో అదంతా మనమే చేయడంతో పాటు మనం ఓన్ ప్రొడక్ట్స్ వాడి అన్ని ఫిట్ చేసి ఇస్తాం మేము.
సూపర్ అండి. అసలు వన్ స్టాప్ సొల్యూషన్ అంటే మామూలు విషయం కాదు అసలు.
ఇది ఎల్ఎన్టీ వాళ్ళ ఆటోమేషన్ ఉంది, మనతో టైఅప్ అయ్యాం. సో మనం కనెక్టెడ్ డివైసెస్ టెక్నాలజీ ప్రకారం ఏంటంటే, సో మీ ఇంట్లో ఈచ్ మాడ్యూల్లో ఇన్ని లైట్స్ అని చెప్పి యాడ్ చేస్తాం. సో ఏ సమయానికి అది ఆన్ అవ్వాలి, ఏ సమయానికి ఆఫ్ చేయాలో కూడా చేస్తాం. మోషన్ సెన్సార్ టెక్నాలజీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మోషన్ సెన్సార్ టెక్నాలజీతో పాటు మనం తంబు, ఎంట్రన్స్ లోపల తంబు, కెమెరా అవి కూడా ఫ్యూచర్లో యాడ్ చేసుకోవచ్చు. సో ఇది మార్కెట్లో ఉన్న అన్ని వాటితో కంపేర్ చేస్తే మనది చాలా సరసమైన ధరల్లో ఇచ్చాం. మన అపర్ణ యూనిస్పేస్ కస్టమర్స్ కోసం మన టైఅప్తో పాటు ఇది సౌలభ్యం అయింది.